పెళ్ళంటే సంబరమే అయినా ముందుగా మన మైండ్లోకి వచ్చేది మాత్రం ఖర్చే. డబ్బున్నా లేకున్నా లైఫ్లో ఒక్కసారి కదా పెళ్లి చేసుకునేది అన్న మైండ్ సెట్లోనే ఉంటారు చాలామంది. అంతెందుకు, మన చుట్టూ మనం చూసింది చేసింది అలాంటి పెళ్లిలే ఎక్కువ. అప్పట్లో కానీ ఇప్పట్లో కానీ భవిష్యత్తులో కానీ పెళ్లి ఖర్చు పెరుగుతుందే తప్ప తగ్గేలా లేదు. చదువుతో పోలిస్తే భారతీయులు తమ వివాహాలపైనే రెట్టింపు ఖర్చు చేస్తున్నారని ఇటీవలే ఒక నివేదిక కూడా పేర్కొంది. ఇండియాలో పెళ్లిళ్ల ఖర్చు భారీగా పెరిగింది. ఈ ఏడాది పెళ్లిళ్ల కోసం ఏకంగా 36.5 లక్షల కోట్లు ఖర్చు చేశారని ఓ వెడ్డింగ్ కంపెనీ తన రిపోర్ట్లో పేర్కొంది. కిందటేడాది ఇదే టైంలో జరిపిన పెళ్లిళ్ల ఖర్చుతో పోలిస్తే ఇది 7% ఎక్కువ. సగటున ఒక పెళ్లి కోసం 51 లక్షల రూపాయలను ప్రజలు ఖర్చు చేస్తారు. వెన్యూ, కేటరింగ్ ఖర్చులు కిందటేడాదితో పోలిస్తే ఈ ఏడాది 10% మేర పెరిగాయి. దీంతో పెళ్లిళ్ల కోసం చేసే సగటు ఖర్చు కూడా పెరిగింది. పెళ్లి బాగా జరగాలని అందరూ కోరుకుంటారు. పెళ్లి మండపం కోసము ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. ఆ తర్వాత ఫుడ్ కోసం, ప్లానింగ్ ఏజెన్సీల కోసం ఖర్చు పెడుతున్నారు. ఇండియాలో చాలా కుటుంబాలు ఇల్లు కొనటానికి, తమ పిల్లల పెళ్లిళ్లకు ఎక్కువగా ఖర్చు చేస్తున్నాయని ఢిల్లీ బేస్డ్ వెడ్డింగ్ ప్లానర్స్ అంటున్నారు. సుమారు 3,500 జంటలను ఓ వెడ్డింగ్ సంస్థ సర్వే చేసింది. దీని ప్రకారం పెళ్లిళ్ల కోసం కోటి కంటే ఎక్కువ ఖర్చు చేశామని 9% మంది పేర్కొన్నారు. 50 లక్షల రూపాయల నుండి కోటి రూపాయల మధ్య ఖర్చు చేశామని మరో 9% మంది తెలిపారు. వీరి వాటా 40%గా ఉంది. 23% మంది 25 లక్షల రూపాయల నుండి 50 లక్షల మధ్య, 19% మంది 15 లక్షల నుండి 25 లక్షల మధ్య ఖర్చు చేశారు. మెజారిటీ ప్రజలు పెళ్లి కోసం 15 లక్షల రూపాయల కంటే తక్కువ ఖర్చు చేశారు. పర్సనల్ సేవింగ్స్, ఫ్యామిలీ సేవింగ్స్ ను పెళ్లి ఖర్చుల కోసం వాడామని 82% మంది తెలిపారు. లోన్లు తీసుకున్నామని 12% మంది, అలాగే ఆస్తులు అమ్మామని 6% మంది వివరించారు. నవ దంపతులు పెళ్లిలో కొత్త ఎక్స్పీరియన్స్ కోసం ఖర్చు చేయటం పెరిగినట్టుగా చెప్తున్నారు. పెళ్లిలో కాక్టైల్ మిక్సింగ్, గేమింగ్ సెషన్లు పెట్టడం, వెన్యూ వద్ద టెంపరీ రెస్టారెంట్లు ఏర్పాటు చేయడం వంటి వాటికి జెన్సీ కపుల్స్ ఆసక్తి చూపిస్తున్నారు. చాలా మంది వెస్ట్రన్ స్టైల్ కాన్సెప్ట్లను తమ పెళ్లిల్లో కోరుకుంటున్నారు. థీమ్డ్ welcome డిన్నర్లు ఏర్పాటు చేయడం వంటివి ఈ కేటగిరీ కిందకు వస్తాయి. Confederation of All India Traders CAIT report ప్రకారం ఈ ఏడాది నవంబర్ డిసెంబర్లో సుమారు 48 లక్షల పెళ్లిళ్లున్నాయి. వీటితో ఏకంగా 6 లక్షల కోట్ల బిజినెస్ ఉంటుందని అంచనా వేస్తుంది. గత సంవత్సరం నవంబర్ డిసెంబర్ మధ్య భారతదేశంలో జరిగిన 3.8 మిలియన్ల వివాహాలతో సుమారు 4.74 ట్రిలియన్లు వచ్చాయి. ఓవరాల్గా చూస్తే ముఖ్యంగా దుస్తులు, ఆభరణాలు, గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్కు ఉన్న అధిక డిమాండ్ను క్యాష్ చేసుకోవడానికి రీటైల్ రంగం సిద్ధమవుతుంది. సేవల రంగం కూడా banquet halls, event management, catering, అలాగే ఫోటోగ్రఫీ పెరిగిన బిజినెస్ను చూస్తోంది.